Hi everyone, welcome to our channel Ganapathi Properties. మేము ముంగటికైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో మేడ్చల్ బస్ డిపోకి అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి నియర్ బైగా, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి ఓన్లీ ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో G plus one new construction ready to move east ఫేసింగ్లో హౌస్ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ హౌస్ యొక్క ప్రైస్ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మా దగ్గర new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ చేయండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్లో మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా నా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసి ఇంకా సపోర్ట్ చేసినట్లయితే నేను ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూసినట్లయితే ఈ హౌస్ ఇదే. టోటల్గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో new construction, చాలా ఎలివేషన్ చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది టోటల్గా హెచ్ఎండిఏ లేఅవుట్, ఈస్ట్ ఫేసింగ్లో థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ house dimensions twenty seven into fifty, twenty seven వచ్చేసి ఎలివేషన్ ఫేసింగ్లో ఉంటుంది. మంచి క్లాస్ ఏరియాలో ఈ హౌస్ అయితే ఉంది. మీరు ఒక్కసారి గ్రౌండ్ ఫ్లోర్లో two B H K portion and first ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ టూ ఇచ్చారు. ఇది వచ్చేసి కార్ పార్కింగ్, చాలా స్పేసెస్గా ఓపెన్గా ఉంది. టూ కార్స్ పార్క్ చేసుకోవచ్చు అండ్ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా నీట్గా చాలా బాగుంది ఈ హౌస్. ఇది వచ్చేసి బాల్కనీ. బాల్కనీలో డెడ్ ఎండ్లో వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇది టూ ఫీట్స్ ఉంటుంది. ఇది main door. Main door east facing లో ఎంట్రీ ఉంటుంది. ఇది వచ్చేసి హాల్. కన్స్ట్రక్షన్ వచ్చేసి గ్రౌండ్లో టైల్స్ యూజ్ చేశారు, పైన ఫాల్ సీలింగ్ యూజ్ చేశారు. ఇది వచ్చేసి టీవీ ఏరియా. ఇదేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్.
పైన ఫాల్ సీలింగ్.
చాలా ఓపెన్ గా ఉంది హాల్.
హాల్లో పూజ గది గిట్ట ఇచ్చారు. ఇది dining table space, open kitchen. Kitchen tiles చూడొచ్చు, మంచి క్వాలిటీ యూజ్ చేశారు.
మేడ్చల్లో మంచి ఏరియాలో, మంచి క్లాస్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉంది.
మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ నుండి అండ్ IT hub నుండి ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. హైదరాబాద్కి నియరెస్ట్గా మేడ్చల్. మేడ్చల్లో మంచి మంచి వెంచర్స్, మంచి డెవలపింగ్ జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ ఉండటానికి కానీ చాలా బాగుంటుంది. ఈ హౌస్ దగ్గరలో కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ దగ్గరగా ఉంటాయి. మంచి ఏరియాలో ఉంది. ఒక్కసారి ఫస్ట్ ఫ్లోర్లో చూద్దాం. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో వాష్ ఏరియా స్పేస్కి ఇచ్చారు. స్టెప్స్కి పూర్తిగా గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఈ హౌస్ అయితే రెడీ టు మూవ్, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్స్ టూ ఉంటాయి. ఈ ఏరియాలో వన్ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి six thousand five hundred seven thousand ఉంటుంది. టూ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి నైన్ థౌసండ్ టెన్ థౌసండ్ ఈజీగా వస్తాయి. ఇది వచ్చేసి వన్ బిహెచ్కే పోర్షన్ చూడొచ్చు, చాలా స్పేసెస్ ఉన్నాయి రూమ్స్. ఇది T V area and master bedroom. ఇది వచ్చేసి కిచెన్, కామన్ వాష్రూమ్.
ఇది వచ్చేసి బాల్కనీ. బాల్కనీది త్రీ ఫీట్స్ ఉంది, త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది. మంచిగా ఏమైనా సామాన్ కానీ, అల్మార్ కానీ, వాషింగ్ మిషన్ కానీ తీసుకు వెళ్ళడానికి చాలా ఓపెన్గా ఉంది. ఇది వచ్చేసి one B H K portion second, two one B H Ks ఉంటాయి. ఇది టీవీ ఏరియా చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో పూజ గది గిట ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్.
ఈ కామన్ వాష్రూమ్. ఈ హౌస్ యొక్క ప్రైసు కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. One point thirty five C R చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా తీసుకునే అవకాశం ఉంటే ప్రైస్ నెగోషియబుల్ చేస్తారు. తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాం. Thank you all.